సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి అందరికీ నమస్కారం ఈ రోజు ఎంతో శుభదినం జరగబోతున్నటువంటి మే పదమూడు రాజకీయ ఎన్నికల్లో ప్రతి రాజకీయ పార్టీ ఎన్నికల మేనిఫెస్టో ఉంటా అందులో భాగంగా మా కూటమి తెలుగుదేశం బీజేపీ జనసేన కలిపి నిన్న ఉమ్మడి మేనిఫెస్టో ఈ ఉమ్మడి మేనిఫెస్టో జన రంజకంగా ముఖ్యంగా పేద ప్రజలకు బడుగు బలహీన వర్గాలను ఎంతో ఉద్ధరించే విధంగా ముఖ్యంగా సూపర్ సిక్స్ అలాగే యువతకు సంక్షేమం బీసీ డిక్లరేషన్ బీసీలకు రాజకీయ ప్రాధాన్యత బీసీల ఆర్థికాభివృద్ధి ఉపాధి అలాగే శాశ్వత పత్రాలు అందజేయడం చేస్తాం యాదవరకు తురుమలతో ప్రత్యేకంగా వాళ్ళ కులవృత్తులైనటువంటి బర్రెలు కానీ గొర్రెలు కానీ మనకు పెద్ద యూనిట్స్ ఇచ్చేదానికి ఒకటి అలాగే చేనేత ఉత్పత్తిపై జీఎస్టీ రియంబర్స్మెంట్ చేస్తాం నాయ బ్రాహ్మణులు కూడా రెండు వందల యూనిట్ల వరకు కరెంట్ ఫ్రీ ఇస్తాం జీత కార్మికులకు మధ్యం షాపులో పది పర్సెంట్ కేటాయింపు చేస్తాం వడ్డేరా వాళ్ళకు ఫారిన్ లో పదహైదు శాతం రిజర్వేషన్ రాయలకి ఇలాంటివన్నీ కూడా చేసేదానికి చేస్తాం రజకులకు దోబిగడ్డ నిర్మాణం ప్రోత్సాహం ఛార్జీల్లో చాతీల్లో రాయితీస్తాం మత్స్యకారులకు అట్లా స్వర్ణకారులకు మహిళలకు ఉద్యోగస్తులకు పెన్షన్లకు అలాగే పాడి రైతులకు తీసుకొని పోతా ఉంటే నియంత్రిస్తాం అలాగే మద్యం ధరలు కూడా నియంత్రిస్తాం అన్న క్యాంటీన్ ఏర్పాటు చేస్తాం ఇలా చాలా వరకు మేము వైద్యం గాని అలాగే ఆరోగ్యం గాని విద్యుత్ ఛార్జీ నియంత్రణ గాని అలక్కుల కానీ ఫ్రీ షాండ్ ఇసుకోవన్నిట్లో కూడా నిన్న చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు అలాగే బిజెపి ప్రతినిధి అయినటువంటి వీళ్ళందరూ కూడా నిన్న మేనిఫెస్టో వద్దాం ఈ మేనిఫెస్టో భాగంగా మేము చంద్రబాబు నాయుడు గారికి అలాగే నరేంద్ర మోడీ గారికి పవన్ కళ్యాణ్ చూసాను గానీ ఖర్చుతో కూడుకున్నా కూడా ఈ ఎన్నికల్లో మేనిఫెస్టో చాలా మంచి ప్రజలకు మంచి జరుగుతుంది యువతకు ఉద్యోగాలు వస్తాయి యువతకు చదువుకునే దానికి వస్తున్నాయి మొత్తం కూడా చాలా పెద్ద ఎత్తున కూడా ఈ రోజున తెలుగుదేశం పార్టీ కూటమి మనం బిజెపి కూటమి అలాగే పవన్ కళ్యాణ్ గారి కృషిని మనం ఎన్నికల్లో గెలవబోతున్నాం అనేది ముఖ్యంగా మేము తెలియజేస్తున్నాం అలాగే మన జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ మేనిఫెస్టో ఇచ్చారు అది ప్రజలకైతే ఏం అర్థం కాలేదు మేము ప్రతిపక్షాలు కాబట్టి విమర్శ చేస్తాం అనుకోండి స్వయంగా వైసీపీ నాయకులు వైసీపీ కార్యకర్తలు కూడా మా మేనిఫెస్టో ఏం బాగలేదు మా మేనిఫెస్టో ఇచ్చిన తర్వాత దాదాపు పది పర్సెంట్ లాభ పడిందని వైసీపీ నాయకులు కార్యకర్తలు చెప్తున్నటువంటి పరిస్థితి ఆయన చెప్తా ఉన్నారు పెన్షన్ మేము నాలుగు వేలు ఇస్తామని మేము చెప్తా ఉంటే ఆయన మూడు వేల రూపాయలు ఇస్తానని గత ఎన్నికలు చెప్పి ఇప్పుడు రెండు వందల యాభై రెండు వందల పెంచాడు ఇప్పుడు ఏదో మూడు వేలకు రెండు వేల ఇరవై ఏడులో రెండు వందల యాభై పెంచుతామని చెప్తా అంటే అవతాతలకు ఆసరగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి మైదలో నుంచే వచ్చింది ఈ చిన్న అంటే తల్లిదండ్రులు చూసే పరిస్థితి లేరు ముసలి వయసులో ఎవరిని చూసుకునే పరిస్థితి లేదు ఒకటో తారీఖునే ఈ పెన్షన్ ఇచ్చే విధానం చంద్రబాబు చేసి మూడు వేలు చేస్తే దాన్ని ఈ రోజు కూడా వాళ్ళ చేయము భవిష్యత్తులో కూడా మేము చేయమని వాళ్ళు ఆల్రెడీగా ఒప్పేసుకున్నట్టు కాబట్టి ఈ మా మేనిఫెస్టోకి ప్రజలందరూ కూడా మద్దతు ఇవ్వండి కర్నూలు జిల్లాలో ఏడు ఎమ్మెల్యేలు ఒక ఎంపీని ఖచ్చితంగా గెలిపించాలి దీనికి ఉదాహరణ ఇక్కడ మెంబర్ ఆఫ్ పార్లమెంట్ ఒక దుర్వకులస్థుడికి ఇవ్వడం జరిగింది అలాగే ఏడు అభ్యర్థుల్లో ఒక దళితుడు ఒక ఈడిగా రెండు బోయ ఒక రెడ్డి ఒక వైశ్య అంటే ఒక కాంబినేషన్ అనేది ఇక్కడ ఒక మా చంద్రబాబు నాయుడు గారు కొంత రాజకీయ ఇబ్బందులు వచ్చినా కూడా ఆయన గట్టిగా నిలబడి లేదు అన్ని కులాలు ఉండాలి అన్ని కులాలు సమానంగా తీసుకొని పోవాలి బడుగు బలైన వర్గాలు పైకి రావాలనే ఉద్దేశంతో ఒక ఎంపీ క్యాండిడేట్ గా డిక్ చేసినటువంటి మహానుభావుడు చంద్రబాబు నాయుడు కాబట్టి ప్రజలందరూ కూడా ఈరోజు ఆయన ఎంతో గర్వ ఎందుకంటే ఈ కులాల నిమ్మన ఉన్నాయి వాళ్ళని తీసుకొని పైకి తీసుకురావాలని ఖచ్చితంగా ఉద్దేశంతో నేను చేశాం కాబట్టి అలాగే రెండు వాల్మీకులు ఒక ఆయన ఆయన డాక్టర్ ఒక రైతు అలాగే ఒక రెడ్డి ఒక వైశ్య మన గారు అలాగే ఒక ఈడిగా కీ బాబు గారికి ఇలా అన్ని కులాలను కలుపుకుని బొగ్గుల నుంచి కూడా మంచి క్యాబిట్ చేశాం కాబట్టి ఖచ్చితంగా ఎన్నికల మేనిఫెస్టర్ తో గౌరవించి మమ్మల్ని ఆదరించి ఓట్లేసి గెలిపిస్తారని చెప్పి తెలియజేస్తున్నాం अंदर नमस्कार